శక్తి యాప్ యొక్క ఉపయోగాలు, శక్తి యాప్ ఎలా ఉపయోగించాలి అనే విషయాలను విద్యార్థినులకు వివరిస్తున్న శక్తి టీం. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థినులతో సమావేశం ఏర్పాటు చేసిన శక్తి టీం శక్తి యాప్ గురించి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించారు. శక్తి టీం మరియు ఎస్ఐ ప్రసాద్ మాట్లాడుతూ మహిళ ఆపదలో ఉన్న సమయంలో శక్తి యాప్ వినియోగించడం గురించి మరియు హండ్రెడ్ డైల్ గురించి, బాల్య వివాహాలు అరికట్టడంలో one zero nine eight dial గురించి, సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించారు. బాలికా విద్యార్థినులు శక్తి యాప్పై అవగాహన కలిగి ఉండాలని, అలాగే జాగ్రత్తగా ఉండాలన్నారు. మహిళలు ఆపదలో ఉన్న సమయంలో ఈ శక్తి యాప్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల incharge principal Veeresh, Rayadurgam S I Ram Prasad, Rayadurgam circle Shakti team A S I Vijay Kumar, head constable Nazeer Khan పాల్గొన్నారు.
అంటే లక్ష మంది అబ్బాయిలు వస్తారు పెళ్లి చేసుకోవడానికి. ఎన్ని కాలేజ్ ఉన్నాయి, అబ్బాయితో ప్రేమ ప్రేమ వివాహాలు ఏది కూడా సక్సెస్ కాలేదు. I'm very much thankful to the faculty of Government Junior College.